నమస్తే, Teja టీవీకి స్వాగతం.
హలో ఎవ్రీవన్, ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, చాలామంది ఎస్పెషల్లీ యంగ్ ఇండివిజువల్స్ కూడా హార్ట్ అటాక్ వచ్చి వాళ్ళ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఈ వీడియోలో మనం ఏ ఛాతి నొప్పి గుండెకి సంబంధించింది, ఏ ఛాతి నొప్పి గుండెకి సంబంధించింది కాదు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్, అందరూ తప్పకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్, మీకు గుండెకి సంబంధించిన ఛాతి నొప్పి అయితే ఎక్కువగా అది గుండె మధ్య భాగంలో వస్తుంది. ఆ నొప్పి ఎవరో పట్టుకున్నట్టు, లేదా ఇది బరువుగా ఉన్నట్టు, లేకపోతే స్క్వీజ్ చేసినట్టు కానీ, లేదా మంట కానీ వస్తుంది. అంతేకాని గుచ్చుకున్నట్టు రాదు. నెక్స్ట్, ఈ నొప్పి ఎప్పుడు ఏదైనా పని చేసినప్పుడు కానీ, లేదంటే ఏదైనా నడుస్తున్నప్పుడు ఈ నొప్పి కంపల్సరీ పెరుగుతూ ఉంటుంది. మీకు ఏ ఛాతి నొప్పి అయినా నడుస్తున్నప్పుడు పెరుగుతుందంటే అది గుండెదయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ప్లస్ మీకు గుండెకి సంబంధించిన నొప్పి వచ్చినప్పుడు నొప్పితో పాటు అడిషనల్గా ఈ ఫీచర్స్ ఉంటాయి. మీకు ఆయాసం రావచ్చు, ఒళ్ళంతా చల్లబడిపోవచ్చు, ఒళ్ళంతా చెమటలు పట్టవచ్చు, లేకపోతే గుండె దడ రావచ్చు. సో మీకు ఛాతి నొప్పితో పాటు ఈ ఫీచర్స్ ఉన్నాయంటే మీ ఛాతి నొప్పి గుండెదయ్యే ఛాన్సెస్ ఎక్కువ అని అర్థం. అలా కాకుండా మీకు నొప్పి కానీ గుచ్చుకున్నట్టు వచ్చినా, లేకపోతే ఇక్కడ నిప్పుల కింద భాగంలో ఇక్కడ ఏదైనా గుచ్చుకుంటున్నట్టు నొప్పి వచ్చినా, లేకపోతే మీరు అటు ఇటు తిరిగినప్పుడు నొప్పి పెరిగినా కానీ, లేకపోతే శ్వాస తీసుకుంటున్నప్పుడు మీకు నొప్పి పెరిగినా కానీ, లేకపోతే నడుస్తుంటే మీకు నొప్పి తగ్గిపోతున్నా కానీ, ఇది గుండె నొప్పి అయ్యే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ ఉంటాయి. ఇది మీకు కండరం పట్టేయడం వల్ల కానీ, లేకపోతే ఇంకేదైనా కండిషన్స్ వల్ల మీకు నొప్పి అయి ఉండొచ్చు. సపోజ్ మీరే ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న ఇండివిజువల్స్ అయితే, అంటే మీకు బీపీ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, లేకపోతే షుగర్ ఉన్నా కానీ, లేకపోతే స్మోకింగ్ అలవాటు ఉన్నా, మందు అలవాటు ఉన్నా, ఇలాంటి ఇండివిజువల్స్ అయితే ఏ నొప్పి వచ్చినా కానీ అది గుండెదా కాదని టెస్ట్ చేయించుకోవడం మంచిది. సింపుల్ ఈసీజీ అండ్ ఎకో చేయించుకోవడం వల్ల మీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు గుండె నొప్పి కాదనేది ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది. ప్లస్ మీకు ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఇయర్లీ వన్స్ అన్నా కానీ at least greater than forty years ఉన్నవాళ్ళు బీపీ, కొలెస్ట్రాల్, దాని తర్వాత షుగర్ ఎలా ఉంది, ఈసీజీ, థ్రెడ్మిల్ టెస్ట్, ఎకో అనేది చేయించుకుంటూ ఉంటే మీరు ఫర్దర్గా హార్ట్ అటాక్ రాకుండా ప్రివెంట్ చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you.